అందరికీ నమస్కారాలు. స్త్రీ పురుష ఏకం జీవితం ఏకదర్పణం సంహరణం వశీకరణం స్తోత్రం పంచహరణం పంచమీ ఏకదుష్ట వారణం స్త్రీ పురుష కళ్యాణ కన్విష్టం కోపదేశం ఏక దాంపత్యం జీవితం సుఖ సంతోషం సంహరణం యాగం ప్రతిష్టం స్త్రీ పురుష వశీకరణం స్తోత్ర నక్షత్రం. సమస్యతో ఇబ్బంది పడుతూ మీ దగ్గర రాకుండా మిమ్మల్ని వేరు చేసి ఏక స్తోత్ర నక్షత్రం ఏక పంచహరణం ఇబ్బంది పెడుతూ ఉంటే గురువుగారిని సంప్రదించండి. 7893194868 నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఉంటే పూర్తిగా స్థానంతో ఏక వారణం దుష్ట వారణం చెప్పండి. సం నమో ఏక భగవతిం ఏక దుష్టం వాహినం ఏకం లంబోదరం ఉత్తిష్టం మహాబలం క్లోంకం శపట్ సర్వ ఆకర్ష ఏకం సంహరణం సిద్ధంల కంఠం. సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటేనే గురువుగారికి సంప్రదించండి. శ్రీమాత్రే.